ఇదంతా ఈవీఎం స్కామ్ జరిగిందని అని అంటున్నారు, మీరేమంటారు?
సార్ సాప కింద నీళ్ళలో ఉన్నారు సార్. ఇప్పుడు jagan ప్రభుత్వంలో జరిగింది ఏంటంటే అందరికీ కూడా ఎవడో ఒకడికి ఏదో బొక్కలు ఉంటాయి, పోలీస్ స్టేషన్ బొక్కలు. వీళ్ళు ఏమన్నా అంటే పాత ఎప్పుడో సోనియా గాంధి పెద్ద మనిషి అయినప్పుడు కేసు తీసి బొక్కలో వేస్తున్నారు. వీళ్ళతో ఎందుకురా అనుకున్నారు, తర్వాత దోలు తీర్చి. ఇప్పుడు అంటే మీకు ఈ సినిమా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ సినిమాలో ఒకేసారి ఐదు యాభై మంది ఎట్టుకెళ్ళి గన్నెట్టమంటారు కదా, రౌడీలు అందరూ ఒకటే ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు సగం మంది రౌడీలు సింధులో, సగం మంది రౌడీలు ఇందులో అంటే కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా కొట్టుకోవడాలు ఏం లేవు కదా. ఆ సైట్ నాది, ఆ రాసి తీసేసుకో అంతే.
అది
ఏ బొక్కగా బొక్క ఉన్నప్పుడు అంతే కదండి.
అంటే ఇది ఈవీఎం స్కామ్ కాదని అంటారా మీరైతే?
ఈవీఎం స్కామ్ అంటే ఈయనకి నూట యాభై ఒక సీట్లు రావడం కూడా అంతే కదండి. ఈయనది తప్పు అంటే వీళ్ళదే తప్పు అని ఒప్పుకుంటారు.
ఓకే
ఇప్పుడు వీళ్ళదే తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎం స్కామ్ చేశారంటే ఆయన్ని లోపలేయాలి, వీళ్ళిద్దరినీ లోపలేయాలి, వీళ్ళ ముగ్గురిని లోపలేయాలి.
ఓకే రైట్. ఫైనల్గా అయితే ఒక క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డి గారి దారేటి?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పాపం మొన్న ఆయన కడుపు చేసిన ముసలాయన చెప్పాడు, ఇరవై తొమ్మిదిలో నాదే కొద్దంతా పాలు తింటానని. ఇప్పుడు ఇరవై తొమ్మిదిలో సీఎం మేమే, మమ్మల్ని ఏమన్నా కొద్దంతా పాలు తిందామని ఆయన చెప్పాడు. పాపం అరవై సంవత్సరాల్లో కడుపు తెప్పించింది ఆయన. ఆయన తేలేదన్నారు, ఎంతవరకు నిజమో నాకు తెలీదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం ఆయన సీఎం అవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద తిరిగినట్టుగా ఇప్పుడు వీళ్ళు రోడ్ల మీద తిరగాలి. ఇప్పుడు అమ్మ ఒడి వేయకపోయినా jagan గారు రోడ్డు మీదకి రావాలి. ఆ ఉచిత బస్సు పథకం పెట్టకపోతే ఈయన వచ్చి రోడ్డు మీద కూర్చోవాలి, ఈయన పాదయాత్ర చేయాలి. మళ్ళీ డేరాలు ఇవన్నీ కట్టుకుంటే కుదరవు కదా.
మరి చాలా
ఈవేళ ఆపారు jagan గారిని రోడ్డు మీద, ఎక్కడికో ఎవరో చచ్చిపోయిన దగ్గరికి వెళ్తున్నాడండి. ఎందుకండి అంటే మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు కదా రోడ్డు మీద ఆపారు వినుకొండ హత్య ఘటన కోసం వెళ్ళాడని, అదే దానికోసం ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారని చెప్పి ప్రచారం చేస్తారు. కానీ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసిన దానికంటే వెనకాల కాంగ్రెస్ పార్టీతో పొత్తెట్టుకోవడానికి బ్యాక్డ్రాప్ లో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని విలీనం చేస్తున్నట్టు మాటలు వస్తున్నాయి. అది నిజమేనంటారా?
ప్రజారాజ్యాన్ని విలీనం చేసేదాకా కాంగ్రెస్ పార్టీ తినేసింది. ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన తర్వాత కాపులు పార్టీ పెట్టారు, సంకనాకిందని చిరంజీవి గారు తిట్టారు. వాళ్ళ తమ్ముడు పది సంవత్సరాల తర్వాత వస్తే ఈడు మార్చేస్తాడు అన్నాడు. ఈడు ప్రభుత్వాన్ని మార్చాడు కానీ ప్రభుత్వం ఈయన్ని మార్చలేదు పవన్ కళ్యాణ్ని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పంచాయతీ శాఖ తీసుకోవడం అంటే హోమ్ మినిస్టర్ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నారు. పంచాయతీ శాఖ అంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవచ్చు. ఆ విషయం తెలియని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మాట్లాడుతూనే ఉంటాడు. మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? రెండు వే రెండు కోట్ల రూపాయలు బెంచ్ కార్లు పారిపోయిందే, అంతే కదా భయ్య.
అది అంటే.